పార్టీ బలోపేతం చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని జనసేన నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గురువారం పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ పార్టీ కార్యాలయాన్ని నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కార్యకర్తలకు అందుబాటులో ఉండేందుకు కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అన్ని నియోజకవర్గాలకు చెందిన కార్యకర్తలకు నాయకులు అందుబాటులో ఉంటారని తెలిపారు. గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటు పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు హరికుమార్ రెడ్డి, శ్రీరామ్ రాము, కృష్ణారెడ్డి, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లాలోని జనసేన పార్టీ జిల్లా జనసేన పార్టీ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మూల కారకుడు, ముఖ్య నాయకుడు, జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, వీర మహిళలకు, మెగా అభిమానులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, డివిజన్ ఇన్ఛార్జీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.